హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఎందుకు నవ్వుతున్నా? పద పద. హోమ్ థియేటర్ ఇది.
ఉమ్.
ఓకే, హోమ్ థియేటర్ బాగుంది. చూస్తున్నారు కదా ఎన్ని సామాన్లు ఉన్నాయో. చూడడానికైతే బయట నుంచి చిన్న పెంకుటిల్లు కనిపిస్తుంది, కానీ ఇక్కడ దేవుడు కదా ఇది, దేవుడు పుట్టలా ఇక్కడ ఉన్నాయి ఇటువైపు.
ఉమ్.
ఇది వెండి గ్లాసులా మామూలు? చాలా పావురాలు ఉన్నాయి, ఇంచుమించు వీళ్ళకి ఒక వంద పైన ఉంటాయి పావురాలు కదమ్మా. రేపు మార్కెట్ మాకు ఫ్రైడే, తీసుకెళ్ళి అమ్ముతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా చెల్లి వాళ్ళు హోమ్ టూర్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. బయట నుంచి అయితే ఇదే అండి. ఈ కోట దగ్గర కింద వైపు అయితే కర్రలు వేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఏర్పాటు చేసుకొని చక్కగా బెడ్రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. తనే అండి మా చెల్లి అయితే. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఎందుకు నవ్వుతున్నా? హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఎందుకు నవ్వుతున్నా? పద పద. లోపల అయితే బెడ్రూమ్ అది చూపించు. ఇదే అండి, ఇలాగే వెళ్ళాలా? ఓకే, పిల్లలు ముగ్గురు ఇదిగో వీళ్ళు ఇక్కడే పడుకుంటారు. ఇది టీవా?
ఉమ్.
వర్షం వచ్చినప్పుడు కారిపోద్దేమో.
కారదు.
కారదా?
ఉమ్.
కారిపోద్దేమో కదా, పైన ఇవి ఓపెన్గా ఉన్నట్టున్నాయి. కారదా?
పైకి
కార్బనేసావా?
తార్బనేశ్వరి.
ఓకే, హోమ్ థియేటర్ ఇది.
ఉమ్.
ఓకే, హోమ్ థియేటర్ బాగుంది. ఇది బెడ్రూము. ఓకే, మెయిన్ రూమ్ అయితే, మెయిన్ ఇల్లు అయితే ఇది. ఇప్పుడే మీరు వెళ్ళిపోండి, ఇటు వచ్చి ఇటు వచ్చండి. ఇప్పుడైతే మెయిన్ ఇల్లు అయితే చూద్దాం. ఇదే ఇక్కడైతే వాళ్ళు సామాన్లు పెట్టుకుని ఉన్నారు. అదా తలుపు తీయమ్మా. ఆ సౌండ్ అయితే పావురాల సౌండ్. ఇవైతే మొక్కజొన్న అండి, ఇది విత్తనాలు, విత్తనాలు కదా చెల్లి. పద నువ్వు లోపల పదమ్మా, లోపల పద. చూస్తున్నారు కదా ఎన్ని సామాన్లు ఉన్నాయో. చూడడానికైతే బయట నుంచి చిన్న పెంకుటిల్లు కనిపిస్తుంది, కానీ ఇక్కడ కొన్ని వందల సంఖ్యలో సామాన్లు ఉన్నాయి. గ్లాసులు, స్పూన్లు ఇవన్నీ. లోపల వచ్చేసరికి పావురాలు కూడా ఆగిపోయే వీడియో షూట్ చూసి మొత్తం. సీతాఫలం పండిందా?
ఉమ్.
పండలేదా? మార్కెట్కి తీసుకెళ్ళడానికా?
ఉమ్.
తక్కువ మరి ఉన్నాయి.
ఉమ్.
ఏవి ఇక్కడ ఉన్నాయా? ఓకే, అవి సీతాఫలం అండి, స్టాక్ చేసుకున్నారు సంతకు తీసుకెళ్ళటానికి. దేవుడు కదా ఇది, దేవుడు పుట్టలా ఇక్కడ ఉన్నాయా ఇటువైపు?
ఉమ్.
ఏది చూపించు. ఇదిగోండి, చాలామంది ఈ విధంగా దేవుడు గది లేకపోతే మా వాళ్ళు. ఇదిగో, ఇది వెండి గ్లాసులా మామూలు?
మామూలు కలిసింది.
వెండి కాదా? చెప్పు, నిజం చెప్పు, వెండియా మామూలు గ్లాసులా?
వెండి కాదండి, మామూలు కలసలే.
ఓకే, అది ఆయిల్ ధూపం వేసుకోవడానికి అవన్నీ.
పైన చూపించి చూడడానికి ఎలాగా అటుకు నుంచి ఇలాగా. ఇదిగోండి పైన అటుకు, పైన అటుకు అయితే ఇదే అండి. పావురాలు అక్కడే శబ్దం చేస్తున్నారు, చూసారు కదా. ఇవి పావురాలు పైన అయితే చాలా పావురాలు ఉన్నాయి. ఇంచుమించు వీళ్ళకి ఒక వంద పైన ఉంటాయి పావురాలు కదమ్మా.
ఉమ్.
ఇది ఓవరాల్గా మా చెల్లి వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ అయితే. ఇది కిచెన్ ఏరియా బయట. ఫ్రెండ్స్, ఇవి అయితే వెదురు కొమ్ములండి. రేపు మార్కెట్ మాకు ఫ్రైడే, తీసుకెళ్ళి అమ్ముతారు. సేకరించారు మా వాళ్ళు అయితే అడవికి వెళ్ళి. ఆ వీడియో కూడా ఫుల్ వీడియో ఒకటి చేయాలని ప్లాన్ చేస్తున్నాము, కానీ గణేష్ అయితే ప్రజెంట్ అందుబాటులో లేదు, పనికి వెళ్ళిపోతున్నాడు. ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని ట్రైబల్ కల్చర్ వీడియోస్ గురించి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.